నమో బుద్ధాయ, జై భీమ్. మిత్రులారా, భారతీయ అంబేద్కర్ సేన బాస్ సంస్థ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నూతన కార్యవర్గాన్ని ఎన్నుకోబోతున్న సందర్భంగా ఆశావహులందరికీ కూడా సవినయంగా స్వాగతం పలుకుతూ భారతీయ అంబేద్కర్ సేన యొక్క లక్ష్యాలు, ఉద్దేశాలు తెలుసుకొని అందరూ కూడా మరింత ఉత్సాహంతో భారతీయ అంబేద్కర్ సేనలో భాగస్వాములు కావాలని సవినయంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మిత్రులారా, భారతీయ అంబేద్కర్ సేన సామాజిక ప్రజాస్వామ్య లక్ష్యాలు కలిగిన ఒక విశాల విప్లవ వేదిక. ఈ సంస్థ భారత సమాజంలో వేల సంవత్సరాలుగా సమానత్వం కోసం సాగుతున్నటువంటి బహుజన సామాజిక న్యాయ పోరాటానికి కొనసాగింపుగా ఆవిర్భవించబడినటువంటి ఒక నిక్కచ్చిగా ఉండేటటువంటి ఉద్యమ సంస్థ. ఈ సంస్థ అనేక భారతదేశంలో ఉన్నటువంటి భావ సారూప్యత కలిగినటువంటి సంస్థలతో సాన్నిహిత్యం కలిగి వాళ్ళతో కలిసి పనిచేస్తున్నటువంటి సంస్థగా మీకు తెలియజేయుటకు నేను సంతోషిస్తా ఉన్నాను. భారతదేశంలో అనేక సంఘాలు, సంస్థలు, రాజకీయ పక్షాలు బహుజనుల పక్షాన, సామాజిక న్యాయం పక్షాన, రాజకీయ పోరాటాల పక్షాన ఈరోజు క్రియాశీలకంగా పనిచేస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఇందులో భాగంగా భారతీయ అంబేద్కర్ సేన కూడా ఒక సామాజిక ఉద్యమ సంస్థగా అనేక సంఘ సంస్కరణ కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్తున్నదని ఈ సందర్భంగా సవినయంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. భారతీయ అంబేద్కర్ సేన బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రవచించినటువంటి ఎడ్యుకేట్, అజిటేట్, ఆర్గనైజ్ అన్న ఆదేశాలతోటి ఈరోజు పనిచేస్తూ ఉంది. అదేవిధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు లక్షించినటువంటి స్టేట్ సోషలిజం, కుల నిర్మూలన ఈ లక్ష్యాలుగా భారతీయ అంబేద్కర్ సేన తన కార్యకలాపాలను కొనసాగిస్తూ ఉంది.
ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పిన ఎడ్యుకేట్, అజిటేట్, ఆర్గనైజ్ ఉందో దాంట్లో భాగంగా ప్రజల్ని ఎడ్యుకేట్ చేయడానికి అనేక సదస్సులు, సభలు, సమావేశాలు వేలాదిగా నిర్వహిస్తూ ఉంది. అదేవిధంగా యాజిటేట్ అన్న బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచనని ముందుకు తీసుకెళ్లే క్రమంలో ఈ సమాజంలో నెలకొన్నటువంటి అనేక సమస్యల మీద, అట్రాసిటీస్ మీద అయితేనేమి, అదే భూ సంబంధిత సమస్యల మీద అయితేనేమి, అనేక సమాజంలో ఉత్పన్నమవుతున్నటువంటి సమస్యల మీద రాజీ లేని పోరాటం చేస్తున్నటువంటి సంస్థ భారతీయ అంబేడ్కర్ సేన. అదేవిధంగా ఆర్గనైజ్ అన్న బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచనతోటి ఈరోజు భారత సమాజాన్ని ప్రబుద్ధ భారతం వైపు నడిపించడానికి ఒక సాంస్కృతిక మార్పును తీసుకొచ్చే దిశగా బాబాసాహెబ్ అంబేద్కర్ కలలు కన్నా ప్రబుద్ధ భారతావని వైపు భారత సమాజాన్ని నడిపించేందుకు అనేక విహారాలు ఏర్పాటు చేసి బౌద్ధ సాంస్కృతిక విప్లవాన్ని ముందుకు నడుపుతున్నటువంటి ఒక నికార్సైన సాంస్కృతిక సంస్థ, ఆధ్యాత్మిక సంస్థ భారతీయ అంబేడ్కర్ సేన. అదేవిధంగా బాబాసాహెబ్ లక్షించినటువంటి కుల నిర్మూలన కోసం ఈరోజు అనేక కార్యక్రమాలను తమ భుజస్కంధాల మీద మోస్తున్నది భారతీయ అంబేడ్కర్ సేన. సమాజంలో కుల నిర్మూలన చైతన్యాన్ని రగిలించడానికి ఈరోజు ఒక ప్రత్యేక కార్యాచరణతోటి పనిచేస్తున్నటువంటి సంస్థ భారతీయ అంబేడ్కర్ సేన. అదేవిధంగా రాజ్య సామ్యవాదాన్ని సాధించడానికి, భారత సమాజంలో ఉన్నటువంటి బహుజన సమాజాన్ని రాజ్యాధికారం వైపు నడపడానికి ఈరోజు అనేక రాజకీయ చైతన్య సదస్సులని, సమావేశాలని, సభలను నిర్వహిస్తూ ఒక గొప్ప రాజకీయ చైతన్యానికి నాంది పలుకుతూ భారతదేశంలో రాజ్యాధికారం కోసం పనిచేస్తున్నటువంటి బహుజన అణగారిన వర్గాల సంస్థలతో, పార్టీలతో కలిసి పనిచేస్తున్నది భారతీయ అంబేడ్కర్ సేన. ఇంతేకాకుండా భారతీయ అంబేడ్కర్ సేన అనేక సేవా కార్యక్రమాలను కొనసాగిస్తున్నది. ఈ నేపథ్యంలోనే అనేక వైద్య శిబిరాలను నిర్వహించింది. ప్రత్యేకంగా చెప్పాలంటే రాయలసీమ ప్రాంతంలో భారతీయ అంబేడ్కర్ సేన నిర్వహించినటువంటి ఉచిత గుండె వైద్య శిబిరాలకి, ఈ వైద్య శిబిరాలకి ఐదు వేల మందికి పైగా జనం వచ్చి అక్కడ తమ వైద్య పరీక్షలు స్క్రీనింగ్ చేయించుకోవడం జరిగింది. అందులో సుమారు ఐదు వందల ఇరవై ఆరు మందికి గుండె జబ్బులు ఉన్నట్లు నిర్ధారణ కావడంతో వారందరికీ కూడా ఆరోగ్యశ్రీ కింద దగ్గరుండి ఆపరేషన్లు, సర్జరీలు, స్టంట్లు వేయించినటువంటి చరిత్ర భారతీయ అంబేడ్కర్ సేన. అదేవిధంగా అనేక సేవా కార్యక్రమాలను భారతీయ అంబేడ్కర్ సేన సమాజంలో కొనసాగిస్తూ ఉంది.
అంతేకాకుండా ఒక సామాజిక పోరాటాన్ని మీరు మీకు నేను గుర్తు చేయదలుచుకున్నా ఈ సందర్భంగా. చాలామందికి తెలుసు రైతులకు ఉచిత కరెంటు ఎవరిచ్చారో తెలుసు, చాలామందికి తెలుసు అనేక సంక్షేమ కార్యక్రమాలు ఎవరు తీసుకొచ్చారు. కానీ భారతదేశంలోనే ఒక కొత్త కార్యక్రమం ఎస్సీ ఎస్టీల ఇండ్లకు ప్రతి ఇంటికి ఉచిత విద్యుత్ అందించేటటువంటి ఒక స్కీమ్ కోసం, ఒక పథకం కోసం పోరాటం చేసినటువంటి సంస్థ భారతీయ అంబేడ్కర్ సేన. మేము రెండు వేల పదమూడులో నిరవధికంగా ముప్పై గంటల పాటు వేలాది మంది చేసినటువంటి ఒక నిరవధిక నిరాహార దీక్ష వల్ల తెలుగు రాష్ట్రాల్లోని ఎస్సీ ఎస్టీ కుటుంబాలకి ఉచిత విద్యుత్ అందిందన్న విషయాన్ని ఈ సందర్భంగా నేను గుర్తు చేయదలుచుకున్నా. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఎన్నికల మేనిఫెస్టోలో దివంగత రాజశేఖర రెడ్డి గారు ఎస్సీ ఎస్టీల ఇండ్లకు ఉచితంగా కరెంట్ ఇస్తామన్నటువంటి డిమాండ్ ఎజెండాలో అంశం ఎక్కడ కూడా పెట్టడం లేదు. రెండు వేల పదమూడులో ఉచిత విద్యుత్ ఎట్లా వచ్చిందని మీరు ఆలోచిస్తే ఖచ్చితంగా భారతీయ అంబేడ్కర్ సేన పోరాటం మీకు గుర్తుకొస్తుంది. భారతీయ అంబేడ్కర్ సేన ముప్పై గంటల నిరవధిక సత్యాగ్రహం. ఆ సత్యాగ్రహం అనంతరం ఈ రాష్ట్రానికి అప్పుడున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారితో, అదేవిధంగా అప్పుడున్నటువంటి డిప్యూటీ సీఎం శ్రీ దామోదరం రాజనరసింహ గారితో భారతీయ అంబేడ్కర్ సేన చేసినటువంటి నెగోషియేషన్స్, వాటి మీద వాళ్ళు స్పందించిన తీరు, దానికి సప్లాన్ నుంచి నిధుల కేటాయింపు, ఈ నేపథ్యంలో వచ్చిందే తెలుగు రాష్ట్రాల్లో లక్షలాది కుటుంబాలకి రెండు వేల పదమూడులో యాభై యూనిట్ల దాకా ఉచిత విద్యుత్ అందుబాటులోకి రావడం. దాని తర్వాత అనేక ఎలక్షన్లలో మేము పెట్టిన డిమాండ్స్ ఆధారంగా ఈరోజు ఉభయ తెలుగు రాష్ట్రాలలో రెండు వందల యూనిట్ల దాకా ఉచిత విద్యుత్ ఎస్సీ ఎస్టీ కుటుంబాలకు అందుతుందంటే ఆ ఎస్సీ ఎస్టీల ఊళ్ళల్లో ఉన్నటువంటి వెలుగుల వెనక భారతీయ అంబేడ్కర్ సేన ఉన్నదన్న విషయాన్ని ఈ సందర్భంగా నేను స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ నేపథ్యంలో భారతీయ అంబేడ్కర్ సేన తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా అటు కర్ణాటక, తమిళనాడు, కేరళ రాష్ట్రాల్లో కూడా తన కార్యకలాపాలను విస్తరిస్తున్నటువంటి నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో నూతన వరవడితో ఇప్పుడు వస్తున్నటువంటి కొత్త జనరేషన్స్ తోటి ఈ బహుజన సామాజిక ఉద్యమాలని అప్డేట్ చేస్తూ భారతీయ అంబేడ్కర్ సేన ఒక నూతన కార్యాచరణకు శ్రీకారం చుట్టబోతున్నటువంటి తరుణంలో ఈ రాష్ట్రంలో అనేక మంది ఆశావహుల్ని, సిసలైన శీలవంతులైన అంబేద్కరిస్టులని భారతీయ అంబేడ్కర్ సేనలకి ఆహ్వానిస్తూ ఒక ప్రత్యేక కార్యక్రమాన్ని భారతీయ అంబేడ్కర్ సేన శ్రేణులు చేపట్టారు. ఈ కార్యక్రమంలో అందరూ భాగస్వాములు కావాలని, భవిష్యత్తులో అందరూ కూడా భారతీయ అంబేడ్కర్ సేన యొక్క పోరాటాల్లో మమేకం కావాలని అందరినీ సాదరంగా సవినయంగా ఆహ్వానిస్తూ అందరూ కూడా తమ పేర్లను ఆశావాహులందరూ కూడా భారతీయ అంబేద్కర్ సేన యాప్లో తమ బయోడేటాలతో నమోదు చేసుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎవరైతే ఆశావాహులు భారతీయ అంబేద్కర్ సేనలో తమ అప్లికేషన్స్ నమోదు చేసుకుంటారో వాటి మీద భారతీయ అంబేద్కర్ సేన కేంద్ర కమిటీ స్క్రూటినీ జరిపిన తర్వాత చాలామందికి కమిటీలో అవకాశం ఇవ్వడం జరుగుతుంది. మనమందరం కలుద్దాం, బాబాసాహెబ్ ఆల ఆలోచనల్ని ఆశయాల్ని ముందుకు తీసుకెళ్దాం. ఒక శీలవంతమైనటువంటి సమ సమాజ నిర్మాణం కోసం మనమందరం కూడా ప్రయత్నం చేద్దాం. అందుకోసమని సామాజిక పోరాటాలు చేద్దాం, అందుకోసమని ఆర్థిక విముక్తి పోరాటాలు చేద్దాం, అందుకోసమని రాజకీయ అధికార సాధన కోసం పోరాటాలు చేద్దాం. ఈ పోరాటాలన్నిటిలో మమేకం చేసుకుంటూ మనం ఒక సాంస్కృతిక నిర్మాణాన్ని బౌద్ధం వైపు మన ప్రజల్ని తీసుకెళ్లే ప్రయత్నం కూడా చేద్దాం. ఈ ప్రయత్నంలో అందరూ కూడా భాగస్వాములు కావాలని అంబేద్కరిస్టులని, ప్రగతిశీల శక్తులని సవినయంగా ఆహ్వానిస్తున్నాం. జై భీమ్, జై భారత్.